చూడండి, చాలామంది పేషెంట్స్ ఇలాంటి మెటల్వి మెడలోను, ఇలా చేతులకి వాచ్ స్ట్రాప్స్ అంటే నికిల్ మెటల్స్ ఉన్నవి వాచ్ స్ట్రాప్స్, ఈ పుస్తలకి లోపల ఆ మెటల్ పెడతారు కదా బరువు కోసం, అవి, ఈ duplicate chains, duplicate ear rings ఏదైతే నికిల్ మెటల్ ఉంటుందో అందులో అలాంటివి వేసుకున్నప్పుడు చాలా రియాక్షన్స్ వస్తున్నాయి. వాటిని కాంటాక్ట్ డర్మటైటిస్ అంటారు. అలాంటివి వేసుకున్నప్పుడు మీకు ఎలాంటి దురద, మంట, లేకపోతే కలర్ చేంజ్ అవ్వడం మీ స్కిన్ మీద ఎట్లాంటి నోటీస్ చేసినా ఇమ్మీడియట్గా అది తీసేసి మీ డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఓకే, సో ఇప్పుడు ఈవిడ చూడండి, పుస్తలకి ఇది కట్టుకున్నారు. ఇది ఏం మెటలో కూడా మనకు తెలియదు. మోస్ట్లీ అయితే నికిల్ అనే మెటల్కి ఇలాంటి రియాక్షన్స్ వస్తాయి. ఎందుకు ఆ మెటల్ కట్టడం వల్ల ఏంటి ఉపయోగం? ఏమన్నా ఉపయోగమా? అంటే దేవుడిదా అది? ఏంటి నాకు అర్థం కాల.
ఆ! దేవుడు.
దేవుడిదా? ఇది కూడా దేవుడిదేనా? మరి మీకు ఎలర్జీ ఉందని మీకు తెలుసుగా మెటల్కి, అయినా పెట్టుకుంటున్నారుగా. ఏమవుతుంది పెట్టుకోకపోతే? కొడతాడా దేవుడు? చూసుకోండి, ఇట్లాంటివన్నీ చేయమాకండి. మళ్ళీ మళ్ళీ మీకు ఇంకా పోను పోను ఇంకా పెరుగుతుంది రియాక్షన్. ఇప్పుడు ఆ మచ్చ తగ్గడానికి ఐదారు నెలలు టైం పడుతుంది. ఓకేనా?